జరుపుకుంటున్న మా మిత్రుడు ఇంకా చెప్పాలంటే మంచి హితుడు సన్నిహితుడు ప్రముఖ సంగీత విద్వాంసులు హార్మోనిస్ట్ ఎందరో కళాకారులు తీర్చిదిద్దిన మరి ముఖ్యంగా జూనియర్ డీవీ మా అబ్బాయి జూనియర్ డీవీని తీర్చిదిద్ది ఈరోజు ఆంధ్రదేశం మొత్తం ప్రఖ్యాతిగాంచేటట్లు గాంచేటట్లు చేసి అలాగే రంగస్థలంలో తెలుగు రంగస్థలంలో ఎనలేని కీర్తి గడించే విధంగా అందరు చెప్పుకునే విధంగా ఒక గురువుగా ఒక ప్రముఖ హార్మోనిస్ట్గా పేరొందిన మా హితుడు సన్నిహితుడు